అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ విశ్వేశ్వర స్వామి బొమ్మల గుడి దేవాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత 2 సంవత్సరాలుగా శ్రీ విశ్వేశ్వర స్వామి బొమ్మలగుడి ఆలయ ఆవరణంలో నిత్యాన్నదాన కార్యక్రమాలు దాతల సహకారంతో నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఆదివారం రోజున వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిర్వాహకులు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా దాతలు ముందుకు వచ్చి నిరుపేదలకు అన్నదానం నిర్వహించడం సంతోషమని పేర్కొన్నారు.
ఉండాలి. అన్న ఆపకురే.
అన్నం అంత ఎట్టగడుగుడు.
రైట్రా.
మాట్లాడలేదు.
మన జమ్మికుంట విశ్వేశ్వర స్వామి ఆలయం బొమ్మల గుడిలో నిత్యాన్నదానం గత 2 సంవత్సరాలుగా నిర్విరాటంగా దాతల సహాయ సహకారాలతోని మేము చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని వర్షం వచ్చినా ఏదైనా ఆగకుండా విశ్వేశ్వర స్వామి మాతో చేయించినందుకు స్వామికి మేము ఎంతో రుణపడి ఉంటాం. అలాగే దాతలు కూడా మాకు సహకరిస్తున్నందుకు వారికి కూడా ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఓం నమః శివాయ.